అధ్యాయం అరవై. చివరి అధ్యాయంలో మనం తెలుసుకున్నాం కదా, నాలుగు శిశుపక్షుల ప్రార్థనలను వినిన అగ్నికి తాను మందపాలునికి ఇచ్చిన హామీ గుర్తుకు వస్తుంది. అగ్ని ఋషిపుత్రులకు భక్షింపనని హామీని ఇచ్చుటయే కాకుండా వారికి వరమును కూడా ప్రసాదిస్తారు. దానితో వారు, దయచేసి ఇక్కడ నివసిస్తున్నట్టి పిల్లులన్నింటినీ దహించివేయుము, అవి మమ్మల్ని నిరంతరముగా బాధిస్తుండెను అనెను. అందుకు అగ్ని అంగీకరించెను. ఈలోగా అగ్ని నుండి శిశువుల రక్షణలో విషయంలో హామీని పొంది ఉన్నప్పటికీ మందపాలుడు వారి కొరకు ఆందోళన చెందెను. మందపాలుడు అట్లు విచారించుటను చూసిన లపిత అసూయతో ఇట్లనెను, నీ పుత్రుల విషయంలో అగ్ని హామీ ఇచ్చి ఉండెను కనుక ఈ విధముగా విచారించుటకు కారణము లేదు. నిజమునకు నీ ఆందోళన పూర్తిగా నీ మొదటి భార్య జరిత గురించి అని నేను తెలుసుకోగలను. నీవు నాకంటేను ఆవిడనే అధికముగా ప్రేమిస్తున్నావని గ్రహించగలను. నీవు కోరుకొనినచో అక్కడికే వెళ్ళవచ్చును. మందపాలుడు ఇట్లు పలికెను, దేవి, నీ ఆరోపణలలో నిజము లేదు. నేను నా సంతానము గురించి విచారిస్తుంటిని. దయచేసి ఇక్కడ కొంత సమయము వేచి ఉండుము. నేను వెళ్ళి నా కుమారులను వెతికి వారు సురక్షితులని నిర్ధారించుకుని వస్తాను అంటారు. తాను తన కుమారులను విడిచి వెళ్ళిన ప్రదేశంలో మంటలు లేకపోవడంతో జరిత వెంటనే అక్కడకు చేరుకొనెను. వారు సురక్షితముగా ఉండుటను చూసి ఆనందంతో గట్టిగా అరిచెను. అదే సమయంలో మందపాలుడు కూడా అక్కడకు చేరుకొనెను. మందపాలుడు పదే పదే భార్య మరియు సంతానముతో సంభాషింప ప్రయత్నించినా వారు ఒక్క పలుకు కూడా పలుకలేదు. చివరకు తన కుటుంబమును శాంతపరచుటకు మందపాలుడు గొప్ప వినయముతో ఇలా పలికెను, మిమ్మల్ని విడిచి నేను పెద్ద తప్పు చేశాను అని అంగీకరిస్తున్నాను. అలా చేసి నిజమునకు నేను ఎన్నడూ నిజమైన సుఖమును అనుభవించలేదు. జరిత ఆగ్రహముగా, నీ యవ్వనవతి భార్య లపిత దగ్గరికే వెళ్ళు, ఆవిడ కొరకే నీవు మమ్మల్ని విడిచి వెళ్ళావు అనెను. అప్పుడు మందపాలుడు కోపంతో, స్త్రీకి ఒక సవతి ఉండుట కంటేను మిక్కిలి అశాంతపరిచే విషయము మరొకటి ఉండదు. ఏమైనను ప్రత్యర్థి లేకపోయినను సహజముగానే సంతానమును కలిగిన తరువాత స్త్రీ తన భర్తను నిర్లక్ష్యపరచును అనెను. తన భార్యల వైఖరి పట్ల తమ తండ్రి ఎంతగా బాధపడుతుండెనో చూసిన నలుగురు శిశువుల హృదయాలు ఎంతగానో బాధపడెను. కన్నీటి పర్యంతమయ్యారు. తండ్రిని పూజించారు. మందపాలుడు ఆప్యాయతతో ఇట్లు పలికెను, పుత్రులారా, నేను అగ్నిని అర్థించిన తరువాత మీరు రక్షింపబడ్డారు. అగ్నిదేవుని ప్రీతి కొరకై ఆపద సమయంలో నేను మీ వద్దకు రాలేదు. అందుచేత నాపై ఆగ్రహించవద్దు. మందపాలుడు అలా తన కుటుంబంతో రాజీ చేసుకొనెను. ఆ తరువాత వారు అక్కడి నుండి మరో ప్రాంతంలో నివసించుటకు వెళ్ళిపోయారు. ఖాండవవనమును భక్షించిన అగ్ని పూర్తిగా సంతృప్తి చెంది కృతజ్ఞతలు తెలుపుకొనుటకు Arjuna ని దగ్గరకు వెళ్ళెను. ఆ సమయంలో ఇంద్రుడు ఆకాశం నుండి దిగివచ్చెను. ఈ అద్భుత కార్యములు సాధించినందుకు ఇంద్రుడు శ్రీకృష్ణ భగవానుని మరియు Arjuna ని అభినందించెను. ఇంద్రుడు వారికి వరాలను అనుగ్రహించడంతో Arjuna డు, స్వర్గాధిపతి, దయచేసి మీ అన్ని రకాల అస్త్రశస్త్రాలన్నింటినీ నాకు ప్రసాదించగలరు అనెను. ఇంద్రుడు ఇట్లు బదులిచ్చెను, నేను తప్పక ఆ వరమును నీకు అనుగ్రహించదను. కానీ సమయం ఆసన్నమైనప్పుడు అట్లు నీకు నా అస్త్రశస్త్రాలన్నింటినీ అందించెదను. తరువాత శ్రీకృష్ణుడు ఇంద్ర, మా ఇద్దరి నడుమ ఈ స్నేహము ఎల్లప్పుడూ ఎటువంటి ఆటంకము లేకుండా అభివృద్ధి చెందవలెను అని కోరెను. ఇంద్రుడు అట్లే జరుగునని అనుగ్రహించెను. శ్రీకృష్ణుని మరియు Arjuna ని అభినందించి అతడు తిరిగి తన లోకముకు గగన మార్గమున వెళ్ళిపోయెను. అగ్ని తిరిగి ఆరోగ్యవంతుడైనందుకు కృష్ణార్జునులకు మరోసారి తన కృతజ్ఞతను తెలుపుకొనెను. అతడు కూడా తిరిగి వెళ్ళుటకు వారి అనుమతిని పొందెను. తరువాత శ్రీకృష్ణుడు Arjuna డు మయునితో కలిసి ఒక వనం నుండి మరో వనముకు సంచరిస్తూ చివరకు ఒక చక్కటి నదీ ప్రాంతముకు చేరుకున్నారు. ఈ అధ్యాయంతో ఆది పర్వము పూర్తయింది. తరువాతి అధ్యాయాలలో మనము సభా పర్వం గురించి తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.